మరి విద్యా సంస్థల అధినేత పీలం సుబ్బారాయ్ గారు మంచిగా కోరుతున్నాను ఈ రాష్ట్రంలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య శాఖ మంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా కడప జిల్లాకి మరి ముఖ్యంగా నేను పెరిగిన వచ్చిన సందర్భంగా ఒక అపూర్వ స్వాగతం పలికిన కూటమి నేతలకి కార్యకర్తలకి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా శాసనసభ్యులు అయిన తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించేలాగా నన్ను ఆసక్తించిన ధర్మవరం ప్రజలందరినీ కూడా నేను మరీ ఈ పొద్దుటూరు వేదికగా చేతులెత్తి నమస్కరిస్తూ వారి ఆశీర్వాదానికి గౌరవం జరుగుతున్నాను ఇక్కడ ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేల్సింది కర్నూలు నియోజక ప్రజలకి నా పార్టీ కార్యకర్తలకు అయితే ఒక సామాన్య విద్యార్థి పరిషత్ కార్యకర్తగా ముప్పై సంవత్సరాల క్రితం ఒక ప్రయాణం మొదలుపెట్టి ఆనాడు నా వెంట సర్వే సంజయ్భూషణ్ రెడ్డి కూడా ఉన్నారు ఒక కార్యకర్తగా మొదలుపెట్టి ప్రయాణం కొనసాగిస్తూ వచ్చి బిజెపి బీజేపీ కార్యకర్తగా పార్టీ చేసిన ప్రతి పని చిత్తశుద్ధి అవకాశం ఇవ్వలేదు అనేక రకాల పరిగణన తీసుకొని అయితే నేను ఒకటే ఎప్పుడు ఏ కార్యం ఎక్కడి నుంచి అవకాశం వస్తుందో తెలియదు నేను ఏ దాని ఊహించలేదు ఇదే పంతొమ్మిది పట్టణంలో సామాన్య లారిట్ల

తెలుసు నూట యాభై ఒక ఉన్న వ్యక్తి మధ్యలో ఐదు సంవత్సరాల తర్వాత ఎన్ని సీట్లు వచ్చాయి మధ్యలో అయితే మధ్యలో అయితే పదమూడు సీట్లు వచ్చాయి ఎంతగా సంక్షేమ పదాలు అందాలని ఆశిస్తున్నారో వాళ్ళ ఆకాంక్షలకి నమ్మకానికి విశ్వాసానికి అనుగుణంగా ప్రభుత్వం పలుచుకోకపోతే ఆ ప్రభుత్వానికి పరిస్థితులు ఇంటికి పంపిస్తారు అనే విషయం మనం అనేక రాష్ట్రాల్లో చూస్తున్నాం కానీ భారతీయ జనతా పార్టీ విషయంలో మాత్రం అది నిజం కాదు ఒకసారి కాదు రెండు కాదు మూడు సార్లు కాదు నాలుగు సార్లు కాదు మధ్యప్రదేశ్ లో ఐదు సార్లు వరుస పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశా గుజరాత్ లో ఏడు సార్లు వరుస పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామంటే వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా